నిజంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిస్థితి ఏ విధంగా ఉందంటే, అసలు ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి గారి తనయుడు, ముఖ్యమంత్రి గారి భావమరిది, ముఖ్యమంత్రి గారి స్నేహ స్నేహితుడు వీళ్ళందరూ ఎమ్మెల్యేలు, మంత్రులు అనేక మంది జగన్మోహన్ రెడ్డి గారి మీద దుమ్మెత్తిపోయడానికే సమయాన్ని కేటాయిస్తున్నారు. కానీ బాలకృష్ణ ముఖ్యమంత్రి గారి భావమరిది తన సొంత నియోజకవర్గంలో ఒక మహిళ, ఒక ముసలి అవ్వ పెన్షన్ మంజూరు చేయడం కోసం పదివేలు లంచం అడిగాడు అధికారి. మరి ఈ అవ్వ పదివేలు ఎక్కడి నుంచి తెచ్చివ్వాలి అని కాళ్ళు చేతులు ఏళ్ళు పట్టుకున్నా కూడా కనుకరించని అధికారి ఇక ఏమీ చేయలేని పరిస్థితిలో ఈ ముసలి అవ్వ చెవులకున్న పోగులు అమ్మి ఆ పదివేలు తీసుకెళ్ళి ఆ అధికారికి అప్పజెప్పడానికి రెడీ అయిందంటే, హిందూపురం నియోజకవర్గంలో మోడల్ కాలనీలో జరిగిన ఈ ఘటన తెలుసుకొనైనా ఈ తెలుగుదేశం పార్టీ, ముఖ్యంగా బాలకృష్ణ నాయకత్వం వహిస్తున్న హిందూపురం నియోజకవర్గంలో ఇటువంటి సంఘటన జరగటం మాత్రం అత్యంత బాధాకరం. గమనించాలి మరి పెద్దలందరూ.